గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినం సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కార్పొరేటర్ వరప్రసాద్, సిటీ బస్ బాబు తదితరులు పాల్గొన్నారు.
దీన్ని వర్ధంతి సందర్భంగా ఆత్మ ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించడం మా ఆర్యవైశ్యులుగా మాకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని ఆర్యవైశ్యులందరూ కూడా పూర్తిగా గర్విస్తున్నారు. ఇటువంటి దాన్ని మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇచ్చినందుకు ప్రభుత్వానికి మా అందరి తరఫున ధన్యవాదాలు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఆర్యవైశ్యులను గుర్తించినందుకు మరొకసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు.
శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం ఈరోజు అందుకు ముందుగా ధన్యవాదాలు. మరియు ఈ సందర్భంగా మా ఆర్యవైశ్యులను గుర్తించిన ఈ ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.